పని చేయని వాళ్ళకి, అలాగే నియోజకవర్గంలో తిరగని వాళ్ళకి వైసీపీ చెక్ పెట్టబోతుందా? ఇప్పుడు ఇదే ఒక చర్చ. దాదాపుగా దీనికి సంబంధించి కసరత్తు అయితే జరుగుతోందట వైసీపీలో. పార్టీకి ఇప్పుడు ఎందుకంటే దాదాపు 14 నెలలు అయిపోతుంది. అలాగే జిల్లాల ఇన్ఛార్జీలు నియమించి దాదాపు 10 నెలలు గడుస్తోంది. కానీ చాలా నియోజకవర్గాల్లో ఇంకా వైసీపీకి సంబంధించిన యాక్టివిటీ అయితే మొదలు కాలేదు అనే ఒక రిపోర్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉందట. చాలా నియోజకవర్గాల్లో మాజీ ఎమ్మెల్యేలు అలాగే మాజీ మంత్రులు ఉన్న కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అసలు వాళ్ళు ఇంకా రోడ్డు మీదకే రావట్లేదట, ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంకా సమయం ఉంది కదా చూద్దాంలే అనుకుంటున్నారు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ కూటమి శ్రేణులు చాలా బలంగా ప్రజల్లో తిరుగుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టాలి అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన, అలాగే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మొన్న కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ నెల్లూరులో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కానీ, ఇలాగ విజయవాడలో ఒక నియోజకవర్గంలో ఆసిఫ్ కానీ, ఇలా కొంతమందికి ఇచ్చారు. వాళ్ళు బయటికి రావట్లేదు, ఇంకా నియోజకవర్గానికి ప్రజల్లో అందుబాటులో ఉండట్లేదు. అసలు వాళ్ళు ఇన్ఛార్జీలుగానే అప్పుడు ప్రకటించడమే తప్ప ప్రజలకు అసలు పరిచయం కాలేదు అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారట కొత్త వాళ్ళు. ఇప్పుడు అలాంటి లిస్ట్ అంతా మొత్తం ప్రిపేర్ చేశారట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. ఇప్పుడు ఆ లిస్ట్ మొత్తం టిక్కులు పెడుతున్నారు. అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈసారి సీట్లు అయితే ఉండవు, వాళ్ళని పక్కన పెడతారు. ఆ ప్లేస్లో ఇంతకుముందు ఎవరైతే పాత వారు ఉన్నారో వాళ్ళని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి కూర్చోబెట్టే ఆలోచన అయితే ఖచ్చితంగా జరగబోతుంది అనేది. అయితే ఈ మార్పులు ఇప్పుడు చాలా కీలకం, చాలా అవసరం కూడా వైసీపీకి అని భావిస్తున్నారట. త్వరలో భారీగానే మార్పులు ఉండబోతాయి అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ సమయంలో మళ్ళీ వలస నాయకులు ఎవరైనా వస్తారా పక్క పార్టీల నుంచి? ఎక్కడెక్కడ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కరువయ్యారో, ఎక్కడెక్కడ వేకెన్సీ ఉందో ఆ ప్లేస్ని ఫుల్ చేయడానికి కూడా ఒక రకంగా పక్క పార్టీలో ఉన్న సీనియర్ నేతలు ఎవరైతే ఇంట్రెస్ట్ చూపుతున్నారో అలాంటి వాళ్ళకి ఇప్పటికే గేలం వేసే ప్రయత్నం కూడా మొదలైందట.